అనకాపల్లి జిల్లా నర్సీపట్నం 5 లక్షల చేప పిల్లలను తాండవ జలాశయంలోకి విడుదల చేసిన జిల్లా కలెక్టర్ విజయ కృష్ణ. ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని పురస్కరించుకొని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో గల తాండవ జలాశయంలోకి సుమారు 5 లక్షల చేప పిల్లలను గురువారం అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ కృష్ణన్ విడుదల చేశారు. మండలంలోని జాలర్పేటలో ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ చేప పిల్లలను ప్రభుత్వ ఫిషరీస్లోని పెంచడం జరిగిందని అన్నారు. తాండవ జలాశయంలోకి ఈ చేప పిల్లలను వేయడం ద్వారా సుమారు 30 గ్రామాల్లో గల మత్స్యకారులు బ్రతుకుతున్నారని అన్నారు. మత్స్యకారులకు ఉపయోగపడే విధంగా ఈ స్కీమ్ను ఏర్పాట్లు చేసేందుకు ఇరిగేషన్ అధికారులకు ప్రత్యేక అభినందనగా తెలియజేశారు.
డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో ఈరోజు 5 లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది. ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్లోనే మనం తీసుకువచ్చి పెట్టడం జరిగింది. ఈ తాండవ రిజర్వాయర్లో ఈరోజు మనం పెడుతున్న ఈ ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ 30 విలేజెస్లో ఉన్న అందరూ ఫిషర్మెన్ బతుకుతున్నారు. It's a very good initiative by the Department of Fisheries. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలామంది ఫిషర్మ్యాన్కి ఉపయోగమైన ఒక స్కీమ్ని ఈరోజు మనం చేస్తున్నాము. అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం. మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే.